ధనంజయ్ గారికి, వెంకన్న గారికి, చండీశ్వర్ గారికి, జనరల్ సెక్రటరీ కనకాచార్య గారికి, హరి గారికి, పెద్దలు ఓబీసీ లీడర్ అందరికీ పేరు పేరున పెద్దలు భవానీ ప్రసాద్ గారికి, నాతో పాటు కార్యకర్త మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ఈ సంస్థాగత విషయాలు రెండే మూడు చెప్తాను. అందరూ ఏమనుకుంటారు, అందరూ శ్రద్ధగా వినాలన్నా, అందరూ కొంచెం శ్రద్ధగా వినాలి. అందరికి తెలిసిన విషయాలే కానీ కొంచెం క్లుప్తంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. అందరూ ఏమనుకుంటారంటే ఇక ఆల్రెడీ మోడీ గెలుస్తాడు, మనం ఇంట్లోనే కూర్చుంటే పని అయిపోతుంది అనుకుంటున్నారు. కానీ అది తప్పు. ప్రతి ఒక్కరు ఇంతకుముందు మన సర్పంచ్ ఎలక్షన్కి ఎట్లా పనిచేసాము, ఎమ్మెల్యే ఎలక్షన్కి ఎట్లా పనిచేసాము, దానికన్నా ఎక్కువ ఈసారి మనం నరేంద్ర మోడీ గారి గురించి క్యాండిడేట్ ఎవరైనా పక్కన పెట్టండి, మనమే క్యాండిడేట్ అనుకోవాలి, మనమే మోడీ అనుకొని ప్రాణం పెట్టి పనిచేయాల్సిన అవసరం మనకు ఆసన్నమైనది. ఎందుకంటే చెప్తా, 76 ఏళ్ళ ఈ స్వతంత్ర భారతదేశంలో 70 ఏళ్ళు అంటే మరి 10 ఏళ్ళు ఉంటే 70 ఏళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే ఏం అభివృద్ధి చేసిందో తెలుసుకోవాలి. పాకిస్తాన్ లో యుద్ధం అయితే స్పందించారు, కానీ పాకిస్తాన్ మీద ఒక సర్జికల్ స్ట్రైక్ చేసి ఒక జవాన్ అక్కడ ఉన్న 2 రోజులలో తిరిగి తీసుకొచ్చిన చరిత్ర నరేంద్ర మోడీ గారికి ఉన్నది. దాని దృష్టి ఆలోచించుకోవాలి. ముఖ్యంగా ఈ బూత్ స్థాయిలో అందరూ ఏమంటారంటే, నేను చాలా చిన్ననే, మీ అందరికన్నా చిన్ననే, నాకన్నా మీరు ఎంత సీనియర్లు. నేను కూడా సంఘంలో ఆర్ఎస్ఎస్ లో 11 సంవత్సరాలు పనిచేసి ఆ తర్వాత కూడా రిలీవ్ అయినాక కూడా బూత్ అధ్యక్ష పనిచేసిన. మా ఊర్లో ఇద్దరుగా ఉంటుంటే బాజాపురం ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉండే, నాది చిన్నపురం గ్రామ పంచాయతీ, నారాయణపూర్ మండలం, మునుగోడు నియోజకవర్గం. అందరికీ మా ఊళ్ళో మొత్తం కమ్యూనిస్ట్ లీడర్లే. నేను వచ్చిన రోజు అన్నారు, మా అయ్య కమ్యూనిస్టు, వీడు కూడా కమ్యూనిస్టు బిడ్డ అనుకున్నాడు. కానీ నేను కాదు, కమ్యూనిస్ట్ కాదు, కాషాయ బిడ్డ అని చెప్పిన. ఆ రోజు ఈ బూత్ ఎట్లా గెలవాలి, ఇక్కడ మన సర్పంచ్ ఎట్లా కావాలి, ఆ రోజు నుంచి ఈ రోజు ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉన్నా. కానీ మొన్న ఎలక్షన్ అన్నారు, ఎంతమంది ఉంటారు మీ బీజేపీ వాళ్ళు? 10 మంది ఉన్నారు అనుకున్నారు. 10 మంది కాదని ఆయన నేను బూత్ 360 ఓట్లు తీసుకొచ్చిన. అందరికీ సూచన ఏం జరిగింది, ఎట్లా గెలుస్తున్నదని. రాజగోపాల్ రెడ్డి ఏం చేస్తే ఎంతో మంది టీఆర్ఎస్లకు, కాంగ్రెస్లకు వచ్చి బీజేపీలకు వచ్చినా మా నుంచి ఒక్కరు కూడా కాంగ్రెస్లో రాలేదు. అయినా కానీ గెలిచినాం. ఆ తర్వాత ఏమన్నారు, చలమల కృష్ణారెడ్డి వచ్చిండు, అప్పుడేదో రాజగోపాల్ రెడ్డి పేరు వచ్చింది, ఓట్లు వచ్చినాయి అన్నారు. కానీ చలమల కృష్ణారెడ్డి వచ్చినప్పుడు కూడా 262 ఓట్లు వచ్చినాయి బాబు. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, ఈ దేశ రాజకీయాలు పక్కన పెట్టండి, నరేంద్ర మోడీ గారు ఏం చేస్తున్నారో పక్కన పెట్టండి. ఈసారి ఎంపీ ఎలక్షన్స్ కనుక ఈ బూత్ కనుక మనం లీడ్ చేస్తే నెక్స్ట్ సర్పంచ్ మనమే, వార్డు మెంబర్ మనమే, ఎంపీటీసీ మనమే. అది దృష్టిలో పెట్టుకోవాలి. నేనేమంటున్నా?
అంటే ఒకడు కాంగ్రెస్ వాడు 1000 రూపాయలు పంచుతాడు, మనం ఎప్పుడు పంచుదామని అంటే మరి రేపు సర్పంచ్కి ఇవాళ బూత్లు మనం ఓట్లు తిరిగి బూత్ పైసలు ఇవ్వని అడుగుతున్నారు. రేపు సర్పంచ్ అయినప్పుడు ఎవరు బూత్ పైసలు ఇస్తారని ఆలోచించుకోవాలి. మనమే అనేది ఒక్కడు కాదు, మనం ఒక్కడమే 100 మందితో సమానం. ఎంతో మంది మునుగోడు నియోజకవర్గంలో ఎలక్షన్స్ జరిగినప్పుడు ఎంతో మంది ఎన్నో ప్రలోభాలు పెట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కొనాలని చూసారు. కానీ నువ్వు ఏ రోజు కూడా భారతీయ జనతా పార్టీకి అమ్ముడు పోలే. చిన్న ఎంతమంది కార్యకర్తలు అదే గ్రౌండ్ లెవెల్ అదే కార్యకర్తలు పనిచేస్తున్నారు. మనం కూడా రాబోయే రోజున చాలా శుభపరిణామంగా మనకు మంచి రోజులు వస్తే మనం కూడా పవర్ ఎంజాయ్ చేసే రోజులు చాలా అతి దగ్గరలో ఉన్నదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కటే ఒకటి గుర్తుంచుకోవాలి, ఏమైతుందంటే మన దాంట్లో ఉన్న 10 మందికే మనకి సమన్వయం ఉండదు. వాడు పెద్ద లీడరా, వాడు చెప్తే నేను పోవాలి కాదు, మంచి చెప్పిందని చిన్నోడు చెప్పినా పెద్దోడు చెప్పినా స్వీకరించడం నేర్చుకోవాలి. ఇది అందరికీ తెలుసు. కొందరు ఏమంటున్నారంటే, అరే చూద్దాం నీకు 40 ఏళ్ళు 42 ఏళ్ళు ఉంది, కానీ నా వయసు 60 ఏళ్ళు ఉంది, నేను 40 ఏళ్ళు పనిచేసా, మరి ఏం చేసినావు, ఎందుకు గెలవలేకపోయినావు? ఇది ఆలోచించుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ మన బూత్లో గెలవడం నేర్చుకోవాలి. మన బూత్లో గెలిచిన తర్వాతనే పక్కన జెడ్పీటీసీ గెలుస్తామా, ఎంపీటీసీ గెలుస్తామా, ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు నేను అన్న మీ అందరికి చెప్పాల్సుకున్నది ఒకటే విషయాలు, సంస్థాగతంగా మాత్రమే చెప్తున్నా నేను. ప్రతి బూత్లో మనం గెలవాలనేది ఫస్ట్ మన టార్గెట్. మన బూత్లో కనుక మనం గెలిస్తే నువ్వు ఏ పార్టీకి సంబంధించిన కాదు, ఒక ప్రజాప్రతినిధిగా గెలిస్తే మనకి విలువ ఉంటుంది. ఫలానా సర్పంచ్, ఫలానా కథ, ఇవాళ మనం ఆడకపోతున్న ప్రతి ఊర్లో ఆయన మా సర్పంచ్ రబీ, మా ఊరు మా వాడే రబీ అని చెప్పుకుంటారు. అప్పుడు గెలవనన్ని రోజులు బాజాపు ఇట్లనే ఉంటుందని నేను అంటున్నాను. డబ్బులు చూసి ఓటేస్తారు అనుకుంటున్నారు, కానీ మొన్న ఎలక్షన్లో ఎంతమంది డబ్బులు ఇచ్చినా ఎవరికి ఓటేయాలో వాళ్ళకే వేస్తారు. మొన్న ఎలక్షన్లో డబ్బులు తీసుకున్న వాళ్ళు కూడా ఈసారి అందరూ నరేంద్ర మోడీ ముఖం చూసి అందరూ ఓటు వేయడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. ఇంకో ముఖ్యంగా ఏదైతే ఉన్నదో మనం జనరల్ గా ఒక కొన్ని విషయాలు చెప్తా. ఎన్ఆర్జీఎస్ కింద మనం అందరం సీసీ రోడ్ ఇస్తున్నాం, కానీ మనకే తెలియదు ఆ సీసీ రోడ్ మనం వేస్తున్నాం, మన నిధులు ఎన్ని ఉన్నాయని. అది ముఖ్యంగా వివరించాలి. ఈ రోజు గ్రామ పంచాయతీలు నడుస్తున్నాయంటే 14th 15th lines కింద ఉన్న గ్రామాల్లో పనిచేసే ఎవరైనా లేబర్ కానీ అక్కడ సర్పంచ్ జీతాలు తీసుకుని కూడా నరేంద్ర మోడీ గారే డబ్బులు ఇస్తున్నారు. అది మీ అందరూ తెలుసుకోవాలి. ఎంతమంది మీరు మన ఊర్లో బాత్రూమ్ కట్టుకుంటారు, ఎంతమంది మీరు లిస్టు తీసుకుంటారు? ప్రతి ఒక్కరు బాత్రూమ్ కట్టుకుంటాడు. 14,000 మన ఇంటి నుంచి డైరెక్ట్ పోయినాయి. రైస్ మనమే ఇస్తున్నాం. ముఖ్యంగా ఇవి తెలియజెప్పాలి, వాళ్ళకి తెలుసు కానీ మీరు గెలవరు అంటారు. నువ్వు ఓటేయకపోతే ఎందుకు గెలవరు? వాడు ఓటు వేయడు, మీరు గెలవరు, మీరు ఎట్లా గెలుస్తారు అంటారు. కానీ మీరు మన ఓటు వేపియాలి. మన ఇంట్లో ఉంటుంది, మన ఇంట్లోనే రెండు మూడు కుటుంబాలు ఉంటాయి, రెండు పార్టీలు ఉంటాయి. అది మానేయాలి. ఫస్ట్ మన ఇంట్లో మన అమ్మని, మన అక్కని, మన చెల్లెని మార్చడం నేర్చుకోవాలి. మన కుటుంబం అంటేనే కమలం అనే గుర్తు తీసుకొని రావాలి, కాషాయం జెండాని తీసుకోవాలి. 10 మంది ఉంటే చాలు ఊరికి, 100 మంది ఉంటే అవసరం లేదు. 10 ఇంటూ 10 100, 100 ఇంటూ 5, 5, 5 కొట్టుకోండి, 200 మిగతా అన్ని నోటా ఓట్లు పడితే మనం గెలుస్తాం. ఏ ఒక్క బూత్లో కూడా 1000 ఓట్ల మించి ఓట్లు లేవు. మనకు కావాల్సిన 350, 400 ఓట్లు. ప్రతి ఊర్లో మనం ఇదే టార్గెట్ పెట్టుకోవాలి. మనం ఇది పక్కన పెట్టి మనం ఏం చేస్తామంటే, ఆ ఊరికి ఆడెన్ని పైసలు ఇచ్చిండు, ఈ ఊరికి ఎన్ని పైసలు ఇచ్చిండు, ఇవన్నీ పక్కన పెట్టండి, ఇప్పటి నుంచి పక్కన పెట్టండి. ఇంకో విషయం కూడా చెప్తా, ఓబీసీ మోర్చా అంటే ఏ వాళ్ళని పార్టీలో ఇది ఉంది, అది ఉంది అంటే ఇవన్నీ అది కూడా పక్కన పెట్టుకోవాలి. మనం 60%, 68% ఉన్నాం. ఈ రోజు 28%లో 28 బీసీ మంత్రులు ఉన్నారు, ఒక బీసీ ప్రధాని ఉన్నాడు. బీసీ ప్రధాని దేశంలో కూర్చుంటాడు కానీ మన ఊర్లో కూర్చోలేకపోతున్నాం. ఊర్లో రాజ్యాధికారం కావాలి కదా, దేశంలో రాజ్యాధికారం వచ్చింది కానీ ఊర్లో కూడా రాజ్యాధికారం కావాలి, మనమే రాజ్యం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా ఓబీసీ మోర్చా కార్యవర్గానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Thank you Rajanna. ఇప్పుడు ఈ సమావేశాన్ని ఉద్దేశించి.